రాష్ట్రంలో విద్యుత్ వినియోగదారులకు ఈఆర్సీ ఛైర్మన్ రాంసింగ్ ఠాకూర్ శుభవార్త చెప్పారు. ఏ విభాగంలోనూ ఛార్జీలు పెంచడం లేదని ప్రకటించారు. ఏపీ విద్యుత్ ఛార్జీల టారిఫ్ను తిరుపతిలో ఆయన విడుదల చేశారు. మార్చి ముప్పై ఒకటిలోపు టారిఫ్ను విడుదల చేయాల్సి ఉన్నా ఫిబ్రవరిలోనే విడుదల చేస్తున్నట్లు వివరించారు.
ఐదు ఇరవై ఆరు టారిఫ్ని మార్చి ముప్పై ఒకటి లోపు తీసుకురావాలి యాక్చువల్గా, కానీ చాలా తొందరగా ఈరోజు ఫిబ్రవరి ఇరవైకి అది తీసుకురావడం జరుగుతుంది. స్టేక్ హోల్డర్స్ ఇచ్చినటువంటి అభిప్రాయాలను పరిగణనలో తీసుకొని దానికి అనుగుణంగా డిస్కామ్స్ ఇచ్చిన సమాధానాలను క్రోడ క్రోడీకరించి జస్టిఫైగా చూసి అన్ని టారిఫ్ని నిర్ణయించడం జరిగింది. మొత్తం రాబడి అవసరం ఏపీఈఆర్సీ మూడు డిస్కామ్ల కోసం యాభై ఏడు వేల ఐదు వందల నలభై నాలుగు పాయింట్ ఒకటి ఏడు కోట్లు ఏఆర్ఆర్ని ఆమోదించడం జరిగింది. ఇది డిస్కామ్ల ఫైలింగ్ అంటే పదమూడు వందల ఇరవై నాలుగు కోట్లు తగ్గి తగ్గించి ఇవ్వడం జరిగింది. మొత్తం ఆదాయం ఏపీఈఆర్సీ ఆమోదించిన ఆదాయం మొత్తం నలభై నాలుగు వేల మూడు వందల ఇరవై మూడు కోట్లు. ఇది డిస్కామ్ల దాఖలు కంటే కొంచెం ఎక్కువ ఇవ్వడం జరిగింది. రాబడి అంతరం ఏపీఈఆర్సీ పన్నెండు వేల రెండు వందల ముప్పై ఆరు వందల ముప్పై రెండు పాయింట్ నాలుగు సున్నా కోట్ల ఆదాయాన్ని ఆమోదించింది. ఇది డిస్కాముల దాఖలు కంటే రెండు వేల యాభై పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు తక్కువ. డిస్కాములకు దాఖలు చేసేటువంటి దానికంటే అంతరం రెండు వేల యాభై కోట్లు తగ్గించి చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం వారు పన్నెండు వేల ఆరు వందల ముప్పై రెండు పాయింట్ నాలుగు సున్నా కోట్ల ఆదాయ అంతరాన్ని భరించడానికి అంగీకరించింది. తద్వారా అన్ని వినియోగదారుల వర్గాలకు టారిఫ్ టారిఫ్ పెంపడం అనేది లేకుండా జరిగింది. రేట్లు ఎక్కడ కూడా ఏ టారిఫ్కి రేట్లు పెంచడం జరగలేదు ఈ సంవత్సరం ఏ కేటగిరీలో కూడా.